కోనసీమలో జరిగిన వివాహ వేడుకలో సందడి చేసిన జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం. నందమూరి వారి ఆస్థాన సిద్ధాంతి కారుపర్తి కోటేశ్వరరావు కుమార్తె వివాహ వేడుకలో పాల్గొన్న నందమూరి కళ్యాణ్రామ్, జూనియర్ ఎన్టీఆర్ తల్లి, భార్య ప్రణతి. నూతన వధూవరులను ఆశీర్వదించిన జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం సభ్యులు.
ఏమండి, ఒకసారి ఉండండి. ఏమండి, ఏమండి, ప్లీజ్ మేడం గారు, మేడం గారు, ఒకసారి ఏమండి, ఒక ఫోటో, ఒక
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, పెంచలయ్య 9247146505, Prasad 9573733107.